ప్రస్తుతం అంతంత మాత్రంగా ఉన్న పాకిస్తాన్ పరిస్థితికి మరో దెబ్బ తగులుతోంది. అయితే దెబ్బ మీద దెబ్బ ఏదోటి పడుతూనే ఉంది. పాకిస్తాన్లో ఈరోజు అంటే సోమవారం నాడు భూకంపం సంభవించింది. ఈ బలమైన భూకంపం రిక్టర్ స్కేల్పై 4.7 తీవ్రతతో నమోదైంది. ఈ భూకంపం కారణంగా అనేక ప్రాంతాలలో భయాందోళనలు నెలకొనడంతో పాటు పలు చోట్ల ఇళ్లు దెబ్బతిన్నాయి. అయితే ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని పాక్ అధికారులు పేర్కొన్నారు. స్థానిక యంత్రాంగం పరిస్థితిని పర్యవేక్షిస్తోంది. ఎన్సిఎస్ నివేదికల ప్రకారం, నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ నివేదికల ప్రకారం భూకంపం 4.7 తీవ్రతతో 10 కిలోమీటర్ల లోతులో సంభవించిందని పేర్కొంది. భారత ప్రామాణిక కాలమానం ప్రకారం సోమవారం ఉదయం 11:12 పాకిస్తాన్లో ఈ భూకంపం సంభవించింది. గత శనివారం, ఆదివారం కూడా దాయాది దేశంలో 4.0 తీవ్రతతో కూడిన భూకంపాలు సంభవించాయి. భూకంపం సంభవించిన ప్రదేశాన్ని ఎన్సిఎస్ తన అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేసింది. ఉపరితల భూకంపాలు ప్రమాదకరమైనవిగా నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే వీటి భూకంప తరంగాలు ఉపరితలానికి తక్కువ దూరం ప్రయాణిస్తాయని, ఫలితంగా ఎక్కువ బలమైన ప్రకంపన, ఎక్కువ నష్టం కూడా వాటిల్లో ప్రభావం అయితే ఉంటుందంటున్నారు. పాకిస్తాన్ భూకంప పరంగా చురుకైన ప్రాంతంలో ఉంది. దేశంలోని బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, గిల్గిట్ బాలిస్తాన్ వంటి ప్రాంతాలు యురేషియన్ బెల్ట్ దక్షిణ అంచున ఉన్నాయని నిపుణులు పేర్కొన్నారు. సింధ్, పంజాబ్, భారత బెల్ట్ వాయువ్య అంచున ఉన్నాయి. ఈ టెక్టోనిక్ ఘర్షణల కారణంగా పాకిస్తాన్లోని వివిధ ప్రాంతాలు తరచుగా భూకంపాలు సంభవిస్తున్నాయని అంటున్నారు. ఇక 1945లో బలూచిస్తాన్లో 8.1 తీవ్రతతో సంభవించిన భూకంపం సహా దేశం భూకంప తీవ్రత చారిత్రక సాక్ష్యంగా నిలిచింది. సింధు ప్రాంతంలో భూకంపాలు తరచుగా తక్కువ తీవ్రతతో సంభవిస్తున్నాయని, అయితే వీటిని సురక్షితంగా పరిగణించకూడదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వీటిని దృష్టిలో ఉంచుకొని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వం భద్రతా చర్యలు తీసుకోవాలని, అత్యవసర సన్నాహాలు కూడా చేయాలని అయితే చెప్తూ